హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి, అబ్బా అసలు పిండ్లేం లేవు, పిల్లలు ఇంటికి వచ్చేసరికి స్నాక్స్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి పదే పది నిమిషాలు ఏ పిండ్లే అవసరం లేకుండా పది నిమిషాల్లో పునుగులు వేసేసుకుందాం రండి. పునుగులు ఒక్కొక్క ఏరియాలో బాగుండాలంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్ తీసుకునే ముందే నేను చెప్పి చూపించాను కదా, ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగు వన్ is to one తీసేసుకోవాలన్నమాట. అటుకులు మొద్దు అయినా పర్వాలేదు, తీపి అయినా పర్వాలేదు, పల్చటి అయినా ఏ రకమైన అటుకులైనా పర్వాలేదు అనమాట. ఎప్పుడైతే ఒక బౌల్ తీసుకొని నేను ముందుగా చూపించిన ఒక బౌల్ అటుకులు ఒక బౌల్ పెరుగు వేసుకొని కొంచెం ఆ బౌల్లో హాఫ్ వాటర్ పోసుకొని ఊరికి అలా కలిపేసుకొని ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఒకవేళ ఈ ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేకుండా చేసుకోవాలి అని అనుకుంటే ఈలోపు మనం దీంట్లోకి పునుగుల్లోకి ఉల్లిపాయ పచ్చిమిర్చి తరుక్కోవాలి కదా. మనము ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మొత్తం తరిగేలోపు మనము ఇది నానిపోయిద్ది అనమాట. మనం పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, నేను ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి తరుక్కునే లోపే చూడండి గట్టిగా బాగా నానిపోయి అబ్జర్వ్ మనం వేసుకున్న పెరుగు అటుకులు బాగా అబ్జర్వ్ చేసేసుకొని సరిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ బౌల్లో కన్వర్ట్ చేసేసుకుంటున్నాను. ఈ మిక్సీ బౌల్లో కూడా నేను చిన్న టీ గ్లాస్ చూడండి, ఆ టీ గ్లాస్లో హాఫ్ వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా వేసుకుందాం. చూడండి ఈ ఈ రకంగా చూడండి చూపిస్తున్నాను. ఇప్పుడు చేయి పెట్టి కూడా చూపిస్తాను చూడండి, చాలా మెత్తగా అనమాట ఇలా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో కన్వర్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి నేనైతే కొంచెం వేసుకున్నానండి. మా పిల్లలు కొంచెం మళ్ళీ మంట అంటారేమో కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు మీరు. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకున్న కరివేపాకు. ఒక్కసారి వీటిని మళ్ళీ ఒకసారి పై పైన అలా కలుపుకుందామండి, పూర్తిగా కాకుండా పై పైన కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందాక ఏ బౌల్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ బౌల్ బియ్యం పిండి.
దీంట్లో ఇప్పుడు నేను మనం ఇందాక మిక్సీలో వేసుకున్నాం చూడండి హాఫ్ గ్లాస్ వాటర్, అలానే ఒక హాఫ్ గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మనకి పునుగు పిండి బోండాల పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది చూడండి, ఆ రకంగా మనం ముందే కలుపు వాటర్ పోసి కలుపుకునే ముందే ఈ వీటన్నిటికీ సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. చూడండి హాఫ్ గ్లాస్ అంటే హాఫ్ గ్లాసు చూడండి మొత్తం వేసి ఈ రకంగా మనకు పునుగు చూడండి, పునుగు ఎంత ఎలా వేసుకుంటాం ఆ స్ట్రక్చర్ నేను చూపిస్తాను చూడండి, పట్టుకొని వేసి కూడా చూపిస్తాను, సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఆల్రెడీ నేను ఇవన్నీ చేసుకుంటానే స్టవ్ ఆన్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా బాయిల్ చేసుకున్నానండి, బాగా మరుగుతుంది. ఇప్పుడు మనం మామూలు పునుగులు వేసుకున్నట్టే వేసేసుకుందాము. ఇవి ఇవి మాత్రం ఇవి మాత్రం వేయగానే అస్సలు కదిలించకుండా ఒక్క టూ మినిట్స్ అట్లా వదిలేయండి, చక్కగా వచ్చేస్తాయి. చూడండి ఒక ఫైవ్ మినిట్స్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. చూడండి ఇప్పుడు ఈ స్టేజ్కి అయితే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో ఒకసారి చేసుకుంటే వేడి వేడిగా అటుకులు పునుగులు రెడీ అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.